హలో అండి, నా పేరు లక్ష్మి. నవల పేరు బంగారు కలలు. రచన యద్దనపూడి సులోచనారాణి గారు. బంగారు కలలు 12వ భాగం. పురుషోత్తం గారు బయటికి వెళ్ళడానికి బయలుదేరుతూ చెప్పులేసుకొని చిన్న కొడుకున్న గదిలోకి వచ్చారు. అక్కడ వేణు దర్జాగా రెండు కాళ్ళు బారా జాపి టీపాయ్ మీద పెట్టి పుస్తకం ఒళ్ళో పెట్టుకొని చదువుకుంటున్నాడు. ఎదురుగా ట్రాన్సిస్టర్ మోగుతుంది. ఇది చూడగానే ఆయనకి ఒళ్ళు మండింది. రేయ్, ఆ పుస్తకాలైనా చదువు, లేకపోతే ఆ పాటలైనా విను, అంతేగాని రెండూ మాత్రం చేయకు, అది ఇది ఏది వంటపట్టదు అంటూ మందలించాడు. ఆయన ఆశించినట్టుగా వేణు వెంటనే ట్రాన్సిస్టర్ ఆపలేదు. పుస్తకం చప్పున మూసి ట్రాన్సిస్టర్ వాల్యూమ్ పెద్దది చేసి ముందుకు వంగి మరీ వినసాగాడు. పురుషోత్తం గారికి చిరాకు రెట్టింపయింది. ఒరేయ్, వివిధ భారతిలో పాటలు వింటే పరీక్షల్లో మార్కులు రావురా. నీ పరీక్షలకి ఫీజు కట్టి కట్టి ప్రాణం విసిగెత్తిపోతుంది. ఈసారైనా పాస్ అయ్యి ఏడుస్తావన్న నమ్మకం నాకేం లేదు. చెప్పేశారుగా శుభమా అంటూ జ్యోతిష్యం, ఇంకా చదవటం దేనికి? వేణు ముఖం ముడిచాడు. అన్నయ్యని చూసి బుద్ధి తెచ్చుకోరా. వాడు చూడు, ఆ ఫ్యాక్టరీ కోసం రాత్రింబవళ్ళు నిద్రాహారాలు లేకుండా ఎలా కష్టపడుతున్నాడో. చెట్టులా ఎదిగావే తప్ప కాస్త అన్నయ్యకి సాయం చేద్దామనే బుద్ధే లేదు. చదువు మానిపించేయండి, ఫ్యాక్టరీ పనులు నేను కూడా చూస్తానని చెప్పానుగా. ఏడిసావు, ఇంకా బాగా తిని ఊరి మీద పడి తిరగడానికా? నేను అలా మునసుబు గారి దగ్గరికి వెళుతున్నాను కానీ తలుపులేసుకో. అన్నయ్య ఎక్కడో లోపల ఉన్నట్టున్నాడు. నేను ఇటు వెళ్ళగానే నువ్వు అటు తోక జాడించకు. నా మీద అంత నమ్మకం లేనప్పుడు ఆ జాగ్రత్తలేవో నీ పెద్ద కొడుకే చెప్పుకుంటే మంచిది. నోర్మి, చదువు సంధ్య లేకపోతే మానే. పెద్దవాళ్ళ మీద మర్యాదగా మాట్లాడడమైనా నేర్చుకో. చిన్నవాళ్ళని అభిమానించటం మీరు కూడా అలవాటు చేసుకోవాలి. అసలు నీతో మాట్లాడడం నాదే బుద్ధి తక్కువ. నీకు బుద్ధి అనేదే రాదనుకుంటా అంటూ ఆయన వెళ్ళిపోయారు. ఈ మాట నాకు బుద్ధి తెలిసినప్పటి నుంచి వింటున్నాను. వేణు తండ్రి వెళ్ళిపోగానే పుస్తకాల మధ్య దాచిన డిటెక్టివ్ నవల తీశాడు. పురుషోత్తం గారు ముందు గదిలోకి వచ్చేసరికి బయట కారు ఆగింది. అందులో నుంచి జ్యోతి, రాధ ఇద్దరూ దిగి చకచకా మెట్లెక్కి వచ్చారు. శుభం! కళకళలాడుతూ ముద్దబంతి పువ్వుల్లా ఇద్దరు ఆడపిల్లలు నాకు ఎదురు వచ్చారు. రెండమ్మా రండి అన్నాడాయన నవ్వుతూ. అంకుల్, ఏమిటి ఈ మధ్య మీరు బొత్తిగా ఉత్తరాలే రాయడం లేదా మానేశారు మాకు? జ్యోతి ఫిర్యాదుగా అంది. నేనా? అబ్బే ఏం లేదమ్మా, ఒంట్లో సరిగ్గా ఉండటం లేదు. రాద్దామని అనుకుంటూనే ఉన్నాను, అశ్రద్ధ అయిపోయింది. మీ నాన్న సంగతి ఏమిటి? బొత్తిగా నల్లపూస అయిపోయాడు. ఎన్ని నెలలైంది చూసి? నాన్నగారు చాలా బిజీగా ఉన్నారు. ఇదిగో అంకుల్ అంటూ జ్యోతి చేతిలో ఉన్న అందమైన శుభలేఖ అందించింది. ఎవరిదమ్మా పెళ్ళి అంటూ ఆయన తెరవబోయాడు. నాదే అంకుల్, అనుకోకుండా సెటిల్ అయిపోయింది. నాన్న ఫ్రెండ్ కొడుకు ఒకతను ఫారెన్లో పనిచేస్తూ క్రిందటి వారం పని మీద వచ్చాడు. నాన్నగారికి అతను బాగా నచ్చాడు.
వచ్చే గురువారమే పెళ్ళి. ఎక్కువ వ్యవధి లేకపోవడంతో అంతా హడావిడి అయిపోయింది. పరుగులు ఉరుకులులా ఉంది. నాన్నగారు తను స్వయంగా రానందుకు ఏమీ అనుకోకుండా మిమ్మల్ని తప్పకుండా పెళ్లికి రమ్మనమని మరీ మరీ చెప్పారు. జ్యోతి ఎంతో ఉత్సాహంగా గబగబా చెబుతున్న ఈ మాటలు వినగానే పురుషోత్తం గారు మ్రాన్పడిపోయినట్టు నిలబడిపోయారు. అలాగా, మీ నాన్న మాట మాత్రమైనా మాకు ఉత్తరం రాయలేదే? ఆయన ముఖంలో తీవ్రమైన ఆశాభంగం, విచారం ఆవరించుకున్నాయి. అంతలోనే తనను తాను సర్దుకుంటూ, అవునులేమ్మా, వాడిదేం పొరపాటు లేదు. అలా చెప్పించుకునే అర్హత అదృష్టం చేతులారా మేమే పోగొట్టుకున్నాం. అదేమిటంకుల్? జ్యోతి అర్థం కానట్టు ఆశ్చర్యంగా అంది. ఏం లేదమ్మా, ఏం లేదు. ఆయన చప్పున చేతిలో ఉన్న శుభలేఖ తెరవకుండానే జ్యోతి చేతుల్లో పెట్టేస్తూ, రవి లోపల ఉన్నాడు, వెళ్ళమ్మా, వెళ్ళు, వెళ్ళి ఈ శుభవార్త వినిపించు. నేను ఇప్పుడే అలా వెళ్ళి వస్తాను, కోపం తొంగి చూస్తున్న కంఠంతో అని గబగబా వెళ్ళిపోయారు. జ్యోతి కంఠం వినగానే అక్కడికి వచ్చిన వేణు తండ్రి వెళ్ళిపోగానే, హాయ్ జ్యోతి, హార్టీ కంగ్రాచులేషన్స్ అంటూ అభినందించాడు. Thank you. మీ అన్నయ్య ఎక్కడా? అడుగో లోపల ఉన్నాడు. వారానికి 5 రోజులు మేం అక్కడ, 2 రోజులు ఈ పల్లెటూరులో పిల్లి పిల్లల్లా తిరుగుతూ ఉంటాం. అన్నయ్యకి 24 గంటలు ఆ ఫ్యాక్టరీ గొడవే, రెండో ధ్యాసే లేదు. మధ్యాహ్నం భోజనం చేసి ఆ జమా ఖర్చులు పుస్తకాలు ముందేసుకొని కూర్చున్నాడు. ఇంతవరకు లేవలేదు. అబ్బా, కుర్చీకి అంటుకుపోయినట్టు అలా ఎలా కూర్చుంటారో. కాసేపు కూర్చుంటే నా నడుం నొప్పి పుట్టి కాళ్ళు తిమ్మిర్లెక్కిపోతాయి అంటూ ఒళ్ళు విరుచుకున్నాడు. జ్యోతి రవి గదిలోకి వెళ్ళింది. జ్యోతి వెనకే జడ ఊపుకుంటూ వెళుతున్న రాధని వేణు చీరకొంగు బట్టి ఆపాడు. జ్యోతి వెళ్ళిపోయింది. రాధ చివ్వున వెనక్కి తిరిగింది. ఛీ, ఇదేం పని? కొంగు లాక్కుంటూ కళ్ళెర్ర చేసింది. రాధ, ఇక్కడికి వచ్చినప్పటి నుంచి ఇదే ధ్యాస. పుస్తకం తెరిస్తే నువ్వు, మూసి గోడకేసి చూస్తే అక్కడ క్యాలెండర్లో కనిపించేది నువ్వు. ఎటు చూసినా జడ ఊపుకుంటూ కళ్ళెదుట ప్రత్యక్షం అయ్యి పిచ్చివాడిని చేస్తున్నావు. చాలే నీ కబుర్లు. అందుకే కాబోలు మా ఇంటి దగ్గర నుంచి వచ్చేటప్పుడు రోజూ కనిపిస్తాను రాధా అంటూ చేతిలో చెయ్యి వేసి మాట ఇచ్చి వారానికోసారి కూడా కంటికి కనిపించకుండా పోతున్నావు. నన్నేం చేయమంటావు చెప్పు. మా అన్నయ్య హైదరాబాద్లో ఫ్యాక్టరీ పెట్టి ఉండడానికి ఇల్లు తీసుకోవటంతో నా కర్మ కాలింది. మీ ఇంట్లో ఎంత హాయిగా ఉన్నాను. అడవిలో పక్షిలా నాకు ఎంత స్వతంత్రం ఉండేది. ఈ ఇల్లో జైలు, మా నాన్న ఒక గూర్ఖా. ఎంతసేపు చదువుకోరా చదువుకోరా అంటూ ఒకటే నస. ఆ చదువుకోవడానికి ఒకవేళ పాళ మనసుకి మూడ్ అనేది ఉంటుందని ఆయనకి తెలియవు. రేడియో పెడితే చాలు తీసే తీసే అంటూ ఒకటే సతాయింపు. వివిధ భారతిలో పాటలు వినకుండా ఇప్పటి వాళ్ళు ప్రాణాలు నిలవవు అని చెప్పినా ఆయనకి అర్థం కాదు. మరి బాగా చదువుకుంటున్నావా? ఆ గుర్రాన్ని నీళ్ల దగ్గరకు తీసుకువెళ్ళగలం కానీ నీళ్లు తాగించలేమన్న సంగతి ఆయనకి తెలియదు. నీతో కమ్మగా కబుర్లు చెప్పి ఎన్ని రోజులైంది బావా. నువ్వు ఇప్పుడు చెప్పావే, నాకు కూడా అంతే. ఏ పని చేస్తున్నా నువ్వే గుర్తుకొస్తావు. మా ఇంటికి రా బావా. రాధ గారాలు పోయింది. మీ ఇంటికి వచ్చి మాత్రం ఏం లాభం? మీ చిట్టి పోలీస్ జవాన్లా మనల్ని వదలదు కదా. అయితే నేను ఉపాయం చెప్పనా? అదే కదా నేను మొత్తుకునేది. నాకు నోటితో చెప్పడానికి సిగ్గేస్తుంది బావా. ఇదిగో కాగితం మీద వ్రాసి తెచ్చాను. నీతో అసలు ఇంత మాత్రం మాట్లాడడానికి వీలవుతుందని నేను అనుకోలేదు. ఈ ఉత్తరం చూసి నవ్వుకోనంటే ఇస్తాను. నవ్వుకోను. ఏది? రాధ బ్యాగులో నుంచి తీసిన ఉత్తరం వేణు తటాలను లాక్కున్నాడు. అది గబగబా చదవగానే అతని ముఖం చాటంతయింది. అమ్మ దొంగ అంటూ చేయి పట్టి గుంజాడు. జ్యోతి రవి గదిలోకి వచ్చేసరికి అతను దీక్షగా సర్వం మరిచి టేబుల్ దగ్గర కూర్చుని ఫైల్స్ మాటిమాటికి చెక్ చేస్తూ పక్కనున్న కాగితం మీద రాసుకుంటున్నాడు. ఒక్క నిమిషం అతన్ని అలాగే చూస్తూ నిలబడిన జ్యోతి తలుపు మీద మెల్లగా వేళ్లతో కొడుతూ నమస్తే అంది. చిరాకుగా అంకెలని గబగబా కూడుతున్న రవి చివ్వున తల తిప్పి చూశాడు. ఎదురుగా గుమ్మంలో తెల్లటి బట్టలతో అప్పుడే విచ్చిన గులాబీలా వికసించిన ముఖంతో జ్యోతి నిలబడి ఉంది. రవి కళ్ళ ముందు నుంచి అంకెలు, కూడికల పుస్తకాలు, ఫైల్స్ అన్నీ ఒక క్షణం మాయమయ్యాయి. జ్యోతి మీద నుంచి దృష్టి మరల్చుకోలేని వాడిలా చూస్తూ ఉండిపోయాడు. ఒక్క నిమిషం లోపలికి రావడానికి అనుమతి ఇస్తారా? ఎంతో అణకువగా అడిగింది. రవికి ఒక అంగలో లేచి వెళ్ళి జ్యోతిని రెండు చేతులతో ఎత్తుకుని లోపలికి లాక్కురావాలనిపించింది. ఎలాగో నిగ్రహించుకొని ఫైల్ మూసి టేబుల్ మీద పెట్టేసి కుర్చీలో వెనక్కి ఆనుకుంటూ, ఈ మర్యాదలు ఎప్పటి నుంచి? రా రా అన్నాడు. జ్యోతి లోపలికి వచ్చింది. మేం మీకు పరాయి వాళ్ళం అని తెలుసుకున్నప్పటి నుంచి. నిజంగా? అదెప్పుడు తెలిసింది? అన్నాడు నవ్వుతూ. ఓ శుభముహూర్తాన నాన్నగారికి మీరు తెలియజెప్పినప్పటి నుంచి. అయితే నా మీద కోపం పోదన్నమాట. కోపం ఎందుకులేండి, పెదవికి చేటు అన్నారు. My God! Ravi ఫకాలన నవ్వాడు. ఫైల్స్ అన్నీ చకచకా సర్దేసి పక్కన పెడుతూ, జ్యోతి అక్కడికి రాగానే నేనే నిన్ను కలుద్దామని అనుకుంటున్నాను అన్నాడు. ఎందుకో? నిన్నెక్కడికైనా లాక్కెళ్ళి నా మనసులో మాట వివరంగా చెబుదామని. ఆ పని ఇన్నాళ్ళు ఎందుకు చేయలేదు? నిజం చెప్తున్నాను, ఈ ఫ్యాక్టరీ పనులతో నాకు క్షణం తీరటం లేదు. వచ్చే వారమే కాస్త ఊపిరి తీసుకునేందుకు వీలవుతుంది. మీకు తీరిక చిక్కేటప్పటికీ నాకు తీరిక ఉండద్దు అంటే నాకిప్పుడు మీ మాటలు వినేటంత తీరుబడి లేదు. ఇదిగో ఇది చూస్తే కారణం మీకే తెలుస్తుంది అంటూ జ్యోతి చేతిలో శుభలేఖ అతని ముందు పెట్టింది. శుభలేఖ? ఎవరిది పెళ్ళి? అతను కుతూహలంగా చేతుల్లోకి తీసుకున్నాడు. ఇంకెవరితో అయితే స్వయంగా వచ్చి ఇవ్వాల్సిన పని నాకేమిటి? పెళ్ళి నాదే. నాన్నగారు ఫోన్ చేసి చెప్తానంటే నేనే వద్దన్నాను. స్వయంగా ఇవ్వటం మర్యాద అని వచ్చాను. రవి దిగ్భ్రాంతి చెందినట్టు చూడసాగాడు. శుభలేఖ తెరవబోతున్న అతను షాక్ తిన్నట్టుగా అయిపోయాడు. జ్యోతి తలదించుకుని తగ్గు స్వరంతో అంది, పెళ్ళి వచ్చే వారం మీరు తప్పక రావాలి. వస్తే చాలా సంతోషిస్తాను. రవి ముఖం ఉద్వేగం, ఆగ్రహం, ఆశాభంగం లాంటి రకరకాల భావాలతో ఉక్కిరి బిక్కిరి అవుతున్నట్టుగా ఉంది. కుర్చీలో నుంచి చటుక్కున లేచి కిటికీ దగ్గరకు వెళ్ళి నిలబడ్డాడు. అతని మనసు పాతాళానికి కృంగిపోతున్నట్టుగా ఉంది. ఒక్క నిమిషం ఆ గదిలో భయంకరమైన నిశ్శబ్దం ఏర్పడింది. జ్యోతి మెల్లని స్వరాన అంది, కనీసం కంగ్రాచులేషన్స్ అయినా చెప్పరా మీరు? రవి చివ్వున వెనక్కి తిరిగాడు. ఇక ఆగ్రహం ఆపుకోవడం అతని వశం కాలేదు. వెళ్ళినంత వేగంగా మళ్ళీ టేబుల్ దగ్గరికి తిరిగి వచ్చాడు. నేను అడిగేది నీ సంగతి జ్యోతి. ఈ పెళ్లికి నువ్వు ఒప్పుకున్నావా? నాన్నగారికి అతను నచ్చాడు. జ్యోతి మౌనం అతని ఆవేశాన్ని మరింత రెచ్చగొట్టింది. మాట్లాడవేం జ్యోతి? ఏం మాట్లాడను? నాకు నచ్చినవాడు నల్లరాయిలా ఊరుకుంటే నేనేం చెయ్యను? నాన్నగారు నా పెళ్లికి తొందర పెడుతున్నారు. ఆయన ఒక్కగానొక్క బిడ్డగా ఆయన బాధ పెట్టలేకపోతున్నాను. నా సంతోషం కంటే ఆయన నిశ్చింతే నాకు ముఖ్యం అనిపించింది. కనీసం ఈ పెళ్లి నిశ్చయం అయ్యే ముందైనా ఒక్కసారి నాకు చెప్పాలని నీకు తోచలేదా? నువ్వు నన్ను అర్థం చేసుకుంటావనుకున్నాను. నీ మనసులో నాకు తప్ప ఎవరికీ స్థానం ఉండదని, ఒక సంవత్సరం ఆగటం నీకేమీ కష్టం కాదని, నా అభిమానం అర్థం చేసుకుని మీ నాన్నకి నచ్చ చెప్పగలవని ఆశించాను. నన్ను క్షమించండి. జ్యోతి ముఖంలో బాధ కనిపించింది. ఇంతకీ ఎవరతను? ఈ కాస్తలో ఎక్కడి నుంచి ఊడిపడ్డాడు? నాన్నగారికి ఒక ఫ్రెండ్ కొడుకు, ఫారెన్లో ఉంటున్నారు. చదువు, హోదా అన్నీ ఉన్నాయి. కవరు తెరిచి చూడండి, అతని అంతస్తు మీకే తెలుస్తుంది. ఐసి. రవి కవర్ తీసుకున్నాడు. నేను వస్తాను, ఇంకా చాలామంది ఇళ్లకి వెళ్ళాలి. జ్యోతి చప్పున కుర్చీలో నుంచి లేచింది. మనసులో నుంచి ఉప్పెనలా వస్తున్న ఉద్వేగాన్ని అణుచుకోవటానికా అన్నట్టుగా నోటి మీద చేయి వేసి నొక్కుకుంది. పైన ఎంతో అందమైన రంగులతో సన్నాయి వాయిద్యం, మంగళసూత్రాలు బొమ్మతో అందంగా ఉన్న ఆ కవరులోంచి అతను విసురుగా శుభలేఖ బయటికి లాగాడు. వెంటనే అతను చకితుడైనాడు. కవరు లోపల తెల్ల కాగితం మాత్రమే ఉంది. దానిమీద అందమైన అక్షరాలతో జ్యోతి స్వదస్తూరితో ఏప్రిల్ ఫూల్ అని ఉంది. అది చూడగానే అతను చప్పున తల తిప్పి టేబుల్ మీద ఉన్న క్యాలెండర్ వైపు చూశాడు. అందులో నుంచి ఏప్రిల్ 1 వెక్కిరిస్తూ కొంటెగా నవ్వుతూ కనిపించింది. అతని కళ్ళల్లో కోపంలో నుంచి నవ్వు, నవ్వులో నుంచి సంభ్రమం, సంభ్రమంలోంచి సంతోషం ఒకదాన్ని ఒకటి తరుముతూ వేగంగా పరిగెత్తాయి. జ్యోతి అతని ముఖం చూడగానే పకపకా నవ్వి అక్కడి నుంచి పారిపోబోయింది. కానీ రవి మెరుపులా ఒక్క అంగలో వచ్చి జ్యోతిని పట్టుకుని బిగియారా రెండు చేతుల మధ్య బంధించేశాడు. అమ్మ దొంగ, ఒక్క క్షణంలో నన్ను ఎంత ఏడిపించేశావు. ఈరోజు ఏప్రిల్ 1 అన్న సంగతే నాకు గుర్తులేదు అన్నాడు. మీరు మాత్రం నన్ను ఏడిపించలా? నాన్నగారు వచ్చి అడిగితే ఇప్పుడప్పుడే పెళ్లి చేసుకోనని ఎందుకనాలి? అతని కౌగిలిలో ఒదిగిపోయిన జ్యోతికి హఠాత్తుగా కళ్ళ నిండా నీళ్లు తిరిగాయి. మనసుని అదిమి పెడుతున్న భారమేదో తొలగిపోయినట్టుగా ఉంది.
జ్యోతి, నన్ను అర్థం చేసుకో. ఫ్యాక్టరీ ఒక స్థితికి రాని. ఇదిగో మళ్ళీ అదే మాట. ఫ్యాక్టరీకి మన పెళ్లికి ఏమిటి సంబంధం? నా దృష్టిలో చాలా ఉంది. ఈ ఫ్యాక్టరీ పూర్తిగా నా స్వయం కృషి మీద అభివృద్ధి కావాలని నా ధ్యేయం. ఇప్పుడే నిన్ను చేసుకున్నాననుకో, నాతో పాటు నువ్వు కూడా ఇబ్బందులు పడాలి. నవ్వుతూ తుళ్ళుతూ తిరుగుతున్న నిన్ను నా ఇబ్బందుల్లో ఇరికించటం నాకేమాత్రం ఇష్టం లేదు. ఇబ్బందులు ఎందుకు వస్తాయి? నన్ను పెళ్లి చేసుకుంటే నా డబ్బు కూడా మీది అవుతుంది. మీరు ఊహించే చికాకులు రానే రావు. డబ్బున్న అమ్మాయిని పట్టాడ్రా వీడు అని లోకం జీవితాంతం దెప్పుతుంది. నేను ఆ మాట పడటం నీకిష్టమా? జ్యోతి అతని కళ్ళల్లోకి చూసింది. నిర్మలంగా చురుగ్గా ఉన్న ఆ కళ్ళల్లో స్వాభిమానం స్పష్టంగా కనిపిస్తుంది. ఇష్టం లేదన్నట్టు తల తిప్పింది. అందుకే ఈ జాగ్రత్త. నీ డబ్బు నేను తీసుకునే అవసరం రానే రాకూడదు జ్యోతి. నా కోసం మన కోసం ఒక్క సంవత్సరం ఎదురు చూడలేవా? జ్యోతి చెంప అతని చేతి మీద ఆనింది. అట్లా ఎదురు చూసినందుకు నాకేమిటి బహుమతి అంది. జీవితాంతం నిన్ను పువ్వుల్లో పెట్టుకుని పూజించుకుంటాను. అయితే అర్జెంటుగా ఇప్పుడే ఒక పూలతోట వేసేయండి మరి. రవి నవ్వాడు. జ్యోతిని వదలబోయి జుట్టులోకి వేళ్లు పోనిచ్చి తలని మరింత దగ్గరగా అదుముకున్నాడు. అబ్బా, ఒక్క క్షణంలో నన్నెంత ఫూల్ని చేశావు. ఒక్కసారి నా కళ్ళ ముందు చీకటైపోయింది. జీవితంలో రుచి ఇంకిపోయినట్టే అనిపించింది. నాకు కావలసిన రహస్యం నేను రాబట్టుకున్నాను. నాన్నగారు వచ్చి మీరు పెళ్లికి సుముఖంగా లేరని చెప్పగానే నాకు కూడా కళ్ళ ముందు చీకటయింది. దానికి కారణం ఏంటో స్వయంగా తెలుసుకోవాలనిపించింది. మీ మనసులో ఇంకెవరైనా ఉన్నారేమో, మీ మీద ఆశలు పెట్టుకుని కలలు కంటూ నేనే ఫూల్నవుతున్నానేమోనని భయపడ్డాను. ఆ భయం ఇప్పుడు తీరిపోయింది. నాకు మీకు మధ్య ఫ్యాక్టరీ తప్ప ఇంకేం అడ్డులేవు. ఇప్పుడు ఒక్క సంవత్సరం కాదు, 100 సంవత్సరాలైనా వేచి ఉండగలను. అమ్మో, అన్ని సంవత్సరాలే నేను ఆగలేను. ఒక్క సంవత్సరం కంటే గడువు ఇవ్వను. ఈ లోపల భూమి ఆకాశం తల్లకిందులు చేసి అయినా సరే ఫ్యాక్టరీ అభివృద్ధి చేస్తాను. ప్రామిస్, ప్రామిస్. పురుషోత్తం గారు ముందు గదిలో కూర్చొని పేపర్ చూస్తున్నారు. ఇంతలో చిదంబరం గొడుగు చంకన పెట్టుకుని బావా బావా అని కేకలు పెడుతూ వచ్చాడు. ఆయన పేపర్ పక్కకు తీసి హఠాత్తుగా ఊడిపడిన చిదంబరాన్ని చూస్తూ ఆశ్చర్యంగా ఏమిటి అన్నారు. పురుషోత్తం గారిని చూడగానే చిదంబరం బావా అన్నాడు బేలగా. ఆయన ముఖం చూస్తే రాకూడని ఆపద ఏదో వచ్చి నెత్తి మీద పడి కృంగదీస్తున్నట్టుగా ఉంది. ఏమిటయ్యా అన్నారాయన కంగారుగా. చిదంబరం జవాబు చెప్పలేదు. గొడుగు కింద పడేసి ఎదురుగా ఉన్న బల్ల మీద కూర్చున్నాడు. కళ్ళ నిండా నీళ్లు ముంచుకురావటంతో ఉత్తరీయం చెంగు ముఖాన్ని కప్పుకుని బావురుమన్నాడు. పురుషోత్తం గారు చప్పున లేచి వచ్చి ఆయన పక్కన కూర్చొని భుజం తట్టి కుదుపుతూ, ఏమిటసలు ఏమైందో చెప్పు అన్నాడు గాబరాగా. ఏం చెప్పను బావా, నా రాత బద్దలైంది, నా పరువు బజారులో పడింది. నిన్నటి నుంచి రాధ ఇంట్లో లేదు. ఆ? ఆయన తెల్లబోయారు. మొన్న మధ్యాహ్నం జ్యోతితో కలిసి వెళ్ళింది. ఇద్దరూ కలిసి ఇక్కడికి వస్తున్నామని చెప్పారు. వచ్చిందా అసలు? వచ్చిందే.
జ్యోతితో పాటు తిరిగి వచ్చిందట. కానీ ఇంటికి సరాసరి రాలేదు. స్నేహితురాళ్ళ అందరి ఇళ్ళు వెతికాను, ఎక్కడా లేదు. కంగారేసిపోయి ఏమైందో ఏమిటోనని పోలీస్ రిపోర్టు ఇచ్చాను. ఏమైనా ఆచూకీ దొరికిందా? ఆయన తల ఊపి ఊరుకున్నాడు. ఎక్కడుంది? హోటల్ రూంలో ఉందిట. పోలీసులు అరెస్టు చేశారు. చిదంబరం రాగాలు వినిపించగానే గదిలో పడుకున్న రవి కూడా లేచి వచ్చాడు. ఏమిటి మావయ్య నువ్వనేది? మన రాధ సంగతేనా నువ్వు చెప్పేది? అవునరా బాబు, అదే మేకపిల్లలాంటి పిల్ల, దానికింత ధైర్యం ఎలా వచ్చిందా అని విస్తుపోయాను. పోలీసులు ఆ మాట చెప్పగానే నరికి పోగులు పెడదామని వెళ్ళాను. వెళితే రాధ పట్టుబడింది ఎవరితోనో కాదు, మన వేణుతో. ఇద్దరూ హోటల్లో భార్యాభర్తలుగా సంతకం చేసి రూమ్ తీసుకున్నారట. ఆ రవి, పురుషోత్తం ఇద్దరూ పిడుగుపడ్డట్టుగా చూశారు. ఈ కుంభకోణం నాకేం తెలుసు? పిల్ల కనిపించకపోతే కంగారు పడి రిపోర్ట్ ఇచ్చాను. ఇదేమిటమ్మా ఇట్లా చేశావు అని దాన్ని చివాట్లు వేస్తే, బావ పెళ్లి చేసుకుంటానని అన్నాడు నాన్న, అతని మాట కాదనలేకపోయాను అంటూ బావురుమంది. ఇప్పుడు ఇద్దరు ఎక్కడున్నారు? పళ్ళబిగోన అడిగాడు పురుషోత్తం. పోలీస్ స్టేషన్లో. హారి భగవంతుడా, వీడికి ఇదేం పోయే కాలం? పురుషోత్తం గారు కృంగిపోతున్నట్టుగా అన్నారు. వయసు బావా వయసు, అదే ఎన్ని కోతి వేషాలైనా వేయిస్తుంది అంటూ సర్ది చెప్పాడు చిదంబరం. నాయనా రవి, పెద్ద కొడుకు వైపు చూశారాయన. మీరేం కంగారు పడకండి నాన్న, నేను వెళ్ళి వాళ్ళిద్దరినీ ఇక్కడికి తీసుకువస్తాను అన్నాడు రవి బయలుదేరుతూ. నేను కూడా వస్తాను. చిదంబరం కింద పడేసిన గొడుగు అందుకుని లేవబోయాడు. నువ్విక్కడే ఉండు మావయ్య, నిన్ను చూసి రాధ ఇంకా బెదిరిపోతుందేమో అనేసి రవి వెళ్ళిపోయాడు. నేనెంత త్వరగా దాటిపోతే అంత అదృష్టవంతుడిని. ఈ అప్రాచ్యుడి మూలంగా ఇంకెన్ని చూడాల్సి వస్తుందో అన్నారు పురుషోత్తం గారు భారంగా. తరువాయి భాగం మరో వీడియోలో. మీకు మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.